విడుదల చేసే ఉదయం విడుదల చేసే pm kisan Samman నిధికి సంబంధించి సో పదివే పదిహేడు వేల కోట్లు అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి కదా, దానికి సంబంధించి మొత్తం పదిహేడు వేల కోట్లు అయితే విడుదల చేస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, pm kisan చెల్లింపులు ఇలా. pm kisan పథకం పంతొమ్మిదో విడతగా మొత్తం ఇరవై రెండు వేల కోట్లను సో ప్రధానమంత్రి మోడీ గారు అయితే విడుదల చేస్తున్నారు. గతంలో మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏటా డిసెంబర్ మార్చి ఒక వాయిదా, ఏప్రిల్ జూలై రెండో వాయిదా, ఆగస్ట్ నవంబర్ మూడో వాయిదా కింద మొత్తం ఒక్కొక్క వాయిదాలో రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది. అయితే pm kisan ఈ పథకం కింద చెల్లిస్తూ వస్తుంది. తొలి విడతలో ఆరు వేలు కోట్లతో ప్రారంభమైన ఈ పథకం పద్దెనిమిదో విడత వచ్చేసరికి ఇరవై వేల కోట్లకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నవంబర్ మధ్య కాలంలో విడుదల చేసిన పద్దెనిమిదో విడతలో మనం చూసుకుంటే ఏపీ ఏపీలో నలభై ఒక్క మంది రైతులకు నలభై ఒక్క లక్షల మంది రైతులకు, తెలంగాణలో ముప్పై లక్షల మంది రైతులకు ఈ పథకం అయితే వచ్చింది. ఇప్పుడు pm kisan కింద ఇప్పటి వరకు మనకి ఏ విడతలో ఎంతెంత డబ్బులు వచ్చినాయి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏపీ తెలంగాణకు సంబంధించి అనమాట. ఏపీలో ఎన్ని కోట్లు వచ్చినాయి, తెలంగాణలో ఎన్ని కోట్లు వచ్చినాయి అనేది ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మొత్తంగా ఇప్పటి వరకు మనకి పద్దెనిమిది విడతలు అయితే వేశారు. ఇప్పుడు పంతొమ్మిదో విడతకు సంబంధించి మనకి ఉదయం అయితే రాబోతున్నాయి. పంతొమ్మిదో విడత అయితే మనకి దాదాపు సో ఈ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట ప్రతి రైతుకి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.